వాసనలను నిర్మూలించడమే తనను తాను జయించడం. దురూహలతో సావాసం మరియు ఆ స్థితియందు ఆత్మ భావనయే మనోమాలిన్యం. అదే బంధనాత్మకమగు వాసన. సమన్వయపూర్వకములగు ఏకభక్తి, సర్వసంకల్ప త్యాగాభ్యాసము, విచారణ ఆ మకిలిని తుడిచివేయగల ఆత్మ సాధనాలు. ఏకభక్తి త్యాగానికి ఆలవాలం. పిల్లి పిల్ల, కోతి పిల్ల ధర్మమార్గ సూచకులు. లౌకికత్వ రోగం తగిలిన ఎడపిల్లలకు ఆత్మవిమర్శలేని సంశయాస్పద స్వావలంబనమే దిక్కు. ఇదేం బ్రహ్మ విద్యయా అన్న మాట ఊరకే రాలేదు. నిర్మలత్వం వాస్తవం. సకలంకత్వం సరసన ఉన్న నిష్కలంకత్వం సంసారపు వాస్తవం. ఆ స్థితికి అందని నన్ను చూడగలగడం నిన్ను నీవు జయించడం.